మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రానికి రెండు వందల మీటర్ల దూరంలో ఇదండి బాలికల వసతి గృహం అండి. బాలికల వసతి గృహం అనేది ఇక్కడ ఉండేది. అది దీనికి సంబంధించి బాలికలు ఎక్కువ మంది రాకపోవడం వల్ల గత నాలుగు సంవత్సరాలుగా నిరుపయోగంగా వదిలేశారు. అయితే దీనికి సంబంధించి కొమరాడ మండల కేంద్రంలో పూర్వంలో పుట్టిన బాలికల ఆశ్రమ పాఠశాల ఉండేదండి. ఆశ్రమ పాఠశాల మూడు నాలుగు కోట్లతో పనులు ప్రారంభిస్తామని చెప్పి మొత్తం పునాది ఎత్తి ఒగ్గిచారండి. అది అక్కడ ఒగ్గిచారు. అక్కడ ఆడపిల్లలందరినీ కూడా తీసుకెళ్ళి ఇక్కడ బాలుర ఆశ్రమ పాఠశాల ఉంది, బాలురు రెసిడెన్షియల్ బాలుర ఆశ్రమ పాఠశాల పక్కన ఉంచారండి. అక్కడ చాలా అన్య కొన్ని కార్యక్రమాలు చాలా ఇబ్బందికరమైన చెప్పలేని సంఘటనలు కూడా జరుగుతున్న నేపథ్యంలో మేము పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో గ్రీవెన్స్కి ఫిర్యాదు చేసిన నేపథ్యంలో వెంటనే ఏదైతే బాలుర ఆశ్రమ పాఠశాల దగ్గర ఉన్న బాలికలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇక్కడ మారుస్తామని చెప్పి చెప్పారు. అయితే దానికి సంబంధించి ఇక్కడికి వచ్చి చూశారండి, పరిశీలించారు. పరిశీలించి కేవలం రెండు లక్షల రూపాయలు ఖర్చు పెడితే మొత్తం బిల్డింగ్ సుమారు ఒక పది ఒక ఎనిమిది ఆరు బిల్డింగ్లు ఉన్నాయి. చాలా మంచి బిల్డింగ్ అని రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకోలేక అక్కడ పిల్లల్ని తేక ఇక్కడ నిరుపయోగం పెట్టారండి. మొత్తం ఎంత మంచి బిల్డింగో తెలియదండి. అంటే ప్రభుత్వం మరి ఎందుకు మరి గోకిందో తెలియదు, తెలియదు పరిస్థితి ఉంది. అలాగే ఇక్కడ జూనియర్ కాలేజ్ ఉంది. కాలేజీలో విద్యార్థులు వస్తున్నారు, చుట్టుపక్కల గిరిజన విద్యార్థులు. పోనీ వాళ్ళ హాస్టల్ కోసం ఉపయోగించినా బాగుండండి. ఇలాంటి బిల్డింగ్ని ఈరోజు ఐటీడీఏ అధికారులు అవ్వచ్చు, జిల్లా కలెక్టర్ గారు అవ్వచ్చు, ఇలా నిరుపయోగం వదలడం చాలా అన్యాయం. ఇప్పటికైనా ఇదైతే ఈ బాలికల ఆశ్రమ పాఠశాల ఉందో దీన్ని పూర్తి స్థాయిలో రిపోర్ట్ చేసి మన ప్రభుత్వం సంబంధించిన బాలికలకైనా ఎవరికైనా ఉపయోగపడే విధంగా చూసుకుంటే చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి డిమాండ్ చేస్తాను. ఇంత మంచి బిల్డింగ్ ని నిరుపయోగంగా ఒగ్గితే శిథిలావస్థ చేరేదాకా అధికారులు నిర్లిప్తంగా చూడడం చాలా అన్యాయం. ఇప్పటికైనా ఈ మరమ్మతు పనులు చేపట్టి అక్కడ బాలిక బాలికలు ఎవరైతే ఉన్నారో ఆ బాలికలను రప్పించాలి. లేదా జూనియర్ కాలేజీలో చదువుతున్న చుట్టుపక్కల విద్యార్థులు వస్తున్నారు, ఫస్ట్ సెకండ్ ఇయర్ విద్యార్థులకు హాస్టల్కైనా ఉపయోగించాలని చెప్పి మేము సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయం పైన త్వరలో పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కూడా ఫిర్యాదు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.